హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను కోటప్పకొండలో అయితే ఉన్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి కోటప్పకొండ. రేర్గా వీడు కోటప్పకొండ చూపిస్తున్నాడు ఏంటి అని అనుకుంటున్నారా? ఈసారి మనం నరసరావుపేట రూట్ నుంచి అయితే కోటప్పకొండ వెళ్ళే రూట్ చూద్దాము. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ స్వామివారిది నరసరావుపేట నుంచి. ప్రతిసారి మనం చిలకలూరిపేట నుంచి ఆ వే నుంచి అయితే వెళ్తాం కదా, ఈసారి నరసరావుపేట వే నుంచి అయితే వెళ్దాం. కొష్టాలు అంటారు ఇక్కడ, సత్రాలు అంటారు. అవి కూడా చూసుకుంటూ అయితే వెళ్దాం కొండ మీదకి. ఇంక ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వచ్చేసి స్వామివారి ఎంట్రన్స్. ఇది వచ్చేసి నరసరావుపేట రూటు. ఇలా వెళ్ళాలి. స్ట్రైట్కి వెళ్తే కోటప్పకొండ. స్వామివారి చూడండి, చాలా బాగా అయితే చాలా బాగా కట్టారు స్వామివారిది ఎంట్రన్స్. శివుడు, పార్వతీదేవి అండ్ వినాయకుడు, కుమారస్వామి అందరు ఇక్కడికి వచ్చి స్నానం చేసేసి స్వామివారికి టెంకాయ కొట్టుకొని స్వామివారి దర్శనం చేసుకోవడానికి పైకి అయితే వెళ్తారు. ఇప్పుడైతే వాటర్ లేవు కాబట్టి మనం జస్ట్ నీళ్ళు జిమ్ముకొని వెళ్ళిపోదాం పైకి స్వామివారి దర్శనానికి. వాటర్ అయితే అసలు లేవు ఫ్రెండ్స్, చూడండి ఎక్కడో కొన్ని ఉన్నాయి. ఇది కాలువలాగా ఉంది. మనమైతే నీళ్ళు అయితే తల మీద నింపుకున్నాం. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. ముందుగా మీకు ఇక్కడ శివయ్య దర్శనం చేసుకొని శివయ్య దర్శనానికి అయితే వెళ్తారు. ఇక్కడ దండం పెట్టుకొని. అండ్ ఇక్కడే రాముల వారు, సీతమ్మ వారు అండ్ లక్ష్మణ స్వామి చిన్న విగ్రహం అయితే ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. అయితే ఫ్రెండ్స్ చూడండి, రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి. ఇది శివయ్య పక్కనే అయితే ఉంటుంది. చిన్నదైతే కట్టారు, కన్స్ట్రక్ట్ చేశారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కష్టాలు చూడటానికి అయితే వెళ్దాం. సత్రాలు అంటారు కదా, కొంతమంది కష్టాలు అని కూడా అంటారు. అవైతే చూడటానికి అయితే మనం ఇప్పుడు వెళ్దాం. అవి చూసుకొని స్వామివారి దర్శనానికి అయితే పైకి వెళ్దాం. ఫ్రెండ్స్ నేనైతే చూడండి దగ్గరికి వచ్చాను. దగ్గరికి వస్తే చాలా బాగుంది, చాలా హైట్లో కట్టారు. 50 ఫీట్స్ ఉంటుంది అనుకుంటా, 50 ప్లస్ ఉంటుంది. మనం పైకి కూడా వెళ్ళవచ్చు, కూడా తాళం అయితే ఏమీ లేదు. ఇప్పుడు వెళ్దాం స్వామివారికి. స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడే కాలిపోతుంది ఫ్రెండ్స్, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. ఈ కొండపైన స్వామివారు దక్షిణామూర్తి స్వరూపంతో అయితే ఉంటారు. అందుకని ఇక్కడ చూడండి శివయ్య దక్షిణామూర్తి స్వరూపంతో అయితే ఉన్నారు.
చూడండి అమ్మవారి కాలు చూడండి ఎంత పెద్దగా ఉందో. శివయ్య పాదాలు చూడండి. శివయ్య, పార్వతి, ఇటు పక్క వచ్చేసి గణేశుడు ఫ్లవర్ మ్యాన్ కాలేసి ఉన్నారు. ఫ్రెండ్స్, ఎండ అయితే చాలా విపరీతంగా అయితే ఉంది. 40 డిగ్రీస్ ఉంది ఇక్కడ ఎండ. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయితే అయింది. నేను చూడండి, నేను నీడ కోసం వచ్చాను. ఇక్కడైతే ఫుల్ ఎండ, కొంచెం షాడో అయితే ఉంది ఇక్కడ. అది ఇక్కడైతే నుంచున్నాను. కాళ్ళు అయితే విపరీతంగా కాలిపోతున్నాయి ఫ్రెండ్స్. మీరు మార్నింగ్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో వస్తే బెస్ట్ ఇక్కడికి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఆర్కిటెక్చర్ భలే అయితే డిజైన్ చేశారు. స్టోన్స్కి బార్డర్స్ లాగా భలే నీట్గా అయితే ఉంది. ఇందాక నేను సత్రాలు అని చెప్పాను కదా, చూడండి ఇలా సత్రాలు అయితే ఉంటాయి. హిందూ కమ్మర జాతీయ అన్నదాన సత్రం, ఇలా అయితే సత్రాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఇంకొక సత్రం, యానాది వారి సత్రం అంట ఇది. యానాది వారి సత్రం. ఫ్రెండ్స్, ఇంకొకటి చూడండి, హిందూ మాదిగల అన్నదాన సత్రం అంట. ఫ్రంట్ ఇంకో సత్రం ఉంది, అది కూడా చూద్దాం. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, మహారాజా ప్రతాప్ బోదలి అన్నదాన సత్రం అంట. ఫ్రంట్ ఇంకోటి ఉంది, అది కూడా చూద్దాం. ఇక్కడ నర్సింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి అది వచ్చేసి నర్సింగ్ మొత్తం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మాలల అన్నదాన సత్రం. చూడండి, జూమ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది కూడా ఒక సత్రం, యాదవరాజు అన్నదాన సత్రం అంట. చూడండి, ఎంట్రన్స్ కూడా బాగా కట్టారు ఇది. ఇవి ఫ్రెండ్స్ సత్రాలు. ఫ్రెండ్స్, ఈ సత్రాలు వచ్చేసి కోటప్పకొండ తిరునాళ్ళప్పుడు ప్రభలు తీసుకొని వస్తారు కదా, అప్పుడైతే ఈ సత్రాలు యూజ్ అవుతాయి. అప్పుడు ప్రభల్ని అక్కడ పెట్టేసి ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు వచ్చిన వాళ్ళకి, లేదనకుండా అన్నదానం అయితే చేస్తారు ఇక్కడ. అందుకు యూజ్ అవుతాయి ఈ సత్రాలు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఈ సత్రాల గురించి. ఇంకా స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం పైకి, కొండపైకి వెళ్ళాక బ్లాగ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎంట్రన్స్ నర్సాపేట నుంచి. చూడండి ఎలా కట్టారో.
ఇది వచ్చేసి మెట్ల మార్గం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు నర్సరావుపేట నుంచి అయితే వచ్చాం. స్వామివారి ఎంట్రన్స్ మెట్ల మార్గం. మనం మెట్ల మార్గం అయితే వెళ్ళట్లేదు, రూట్ ఆఫ్ వే బస్సులో వెళ్ళే మార్గంలో అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇందాక మనం పెద్దదైతే చూసాం కదా దక్షిణామూర్తి విగ్రహం స్టార్టింగ్, వచ్చేసి చిన్నది. కొండపైకి వెళ్తున్న మార్గంలో అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో క్యూట్గా. పైన కనబడుతుంది కదా అది వినాయక స్వామి వారి విగ్రహం, అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. వెళ్ళే మార్గంలో చూడండి బ్రహ్మమూర్తి విగ్రహం అయితే ఎలా కట్టారో చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ రూటు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది, స్వామివారి దర్శనం. టైం వచ్చేసి 1 అయితే అయింది. స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. కింద ఉంది మెట్లు. అండ్ కోతి చూడండి, కోతి చూడండి ఎలా కూర్చుందో. ఫ్రెండ్స్ దర్శనం అయితే చాలా బాగా అయితే అయింది. రష్గా అయితే లేదు కానీ నార్మల్గానే ఉంది. స్వామివారికి అభిషేకం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే ఏదో తెలియని ఒక పాజిటివ్నెస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే నేను అసలు ఇక్కడ వస్తామని కూడా అనుకోలేదు. చిలకలూరుపేట వచ్చాను వర్క్ పరంగా. తర్వాత ఎందుకో వెళ్దాం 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 అనిపించి ఇక్కడికైతే వచ్చాను ఫ్రెండ్స్. తెలియని ఒక ప్రశాంతత. ఇక్కడ దక్షిణామూర్తి స్వరూపంగా స్వామివారిని అయితే కొలుస్తారు. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది ఫ్రెండ్స్, అక్కడ ఉచిత దర్శనం ఉంది కదా, అలా వెళ్ళి దర్శనం చేసుకొని ఎలా అయితే వస్తారు. కూడా తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చిలకలూరుపేట గుంటూరు దగ్గరలో ఉన్నారు. గుంటూరుకి వచ్చేసి ఒక 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చిలకలూరుపేటకి ఒక 15, 12 అలా ఉంటుంది ఫ్రెండ్స్. టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఇంకొకటి చెప్పలేదు కదా, ఇందాక మీకు కింద చూపించాను కదా సత్రాలు అని. అవేంటంటే ఫ్రెండ్స్, స్వామివారికి మొక్కుంటారనమాట. అంటే మేము కోటప్పకొండ తిరునాళ్ళకప్పుడు ప్రభ తీసుకొని వస్తాము, స్వామివారికి నైవేద్యం పెడతాము, పొంగలు పొంగిస్తామని మొక్కుంటారు ఫ్రెండ్స్. అలా ప్రభ తీసుకొచ్చి అక్కడ పార్క్ చేసి స్వామివారికి పొంగల్ అయితే పొంగించి ఇక్కడికి తీసుకొచ్చి నైవేద్యం పెట్టాక అక్కడ అన్నదానం అయితే చేస్తారు. అది ఫ్రెండ్స్, ప్రభంటి వస్తారు కదా వాళ్ళ ఊరు వాళ్ళు, అలా అయితే పెడతారు వాళ్ళకి. అంటే ఎవరు వచ్చినా లేదనకుండా అయితే పెడతారు ఫ్రెండ్స్ ఫుడ్. ఇది ఫ్రెండ్స్ స్వామివారి టెంపుల్, నందీశ్వర స్వామివారు. వచ్చే స్టెప్స్ ఫ్రెండ్స్, ఎంట్రన్స్ ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వచ్చినా అది అయితే మీకు చూపలేదు కదా, చూడండి. లెఫ్ట్ సైడ్లో కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. పైన అయితే స్వామివారిది రూపం అయితే చెక్కారు. ఇప్పుడు చూడండి క్లియర్ కనపడుతుంది.
ఈ టెంపుల్ మహాశివరాత్రి అప్పుడు మాత్రం చాలా రష్గా అయితే ఉంటుంది. కోటప్పకొండ తిరునాళ్ళప్పుడు అయితే మనం దర్శనానికి మాత్రం ఒక 6 to 7 hours అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా తక్కువ పట్టవచ్చు, మేబీ ఎక్కువ పట్టవచ్చు, కరెక్ట్గా అయితే చెప్పలేను. అంటే కోటేశ్వర క్షేత్రం అని పిలుస్తారు. టెంపుల్ ఫ్రంట్ అయితే చూడండి, ఫ్రంట్ వ్యూ. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నందీశ్వర స్వామి వారు టెంపుల్ ఫ్రంట్ అయితే ఉంటారు చూడండి. వచ్చేసి టెంపుల్ స్వామివారిది, స్వామివారి టెంపుల్ ఫ్రంట్ అయితే ఉంటారు. ఫ్రెండ్స్, టెంపుల్ వచ్చేసి చాలా డెవలప్ అయితే చేస్తున్నారు. ఇంకా అంతకుముందు అవి ఏమి ఉండేది కాదు, ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. ఇది వచ్చేసి దక్షిణామూర్తి స్వామివారి దేవస్థానం. ఇక్కడ మన కోసం లడ్డు అండ్ అరసలు అయితే ఇస్తారు ప్రసాదంగా. ఆ తర్వాత నేను చూపిస్తాను మీకు. అరస లడ్డు, లడ్డు వచ్చేసి 15 రూపాయలు, అరస వచ్చేసి 15 రూపాయలు. టెంపుల్ వచ్చేసి అది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మనం అన్నదానానికి అయితే వెళ్తున్నాం. ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, కింద అయితే ఉంది అన్నదాన సత్రం. అక్కడికి వెళ్ళి ఫుడ్ టేస్ట్ చూసి మీకు చెప్తాను. అండ్ మీరు కూడా వచ్చినప్పుడు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందాక ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ ఉచిత వసతి అయితే ఉంది. వసతి హాల్, ఒక హాల్ లాగా ఎవరైనా ఫ్రీగా ముసలి వాళ్ళు లేదంటే పిల్లలతో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఫ్రీగా అయితే ఇక్కడ ఉండొచ్చు. అన్నదాన సత్రం పక్కన అయితే ఉంటుంది, ఫ్రీగా విశ్రాంతి తీసుకోవచ్చు. ఇదైతే కొత్త కన్స్ట్రక్ట్ చేశారు ఫ్రెండ్స్, అంతకుముందు అయితే లేదు. చెప్పా కదా, చాలా కొంచెం డెవలప్ చేస్తున్నారు టెంపుల్ని. అండి అందరికీ ఇప్పుడే అన్నదానం అయితే తిన్నాను, చాలా బాగుంది, ఇంట్లో తిన్నట్టే ఉంది. ఫ్రెండ్స్, టైం వచ్చేసి 2 అయింది. లడ్డు కౌంటర్ అండ్ అరిసెలు తీసుకుందాం అనుకున్నా, బట్ క్లోజ్ చేసింది, చూపిస్తా చూడండి. ఇదిగో క్లోజ్ చేసింది కౌంటర్. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అన్నదానం అయితే చాలా చక్కగా జరిగింది. ఇంకొకటి అండి మీతో షేర్ చేసుకోవాలి, స్వామివారు నేను అసలు ఇక్కడికి వస్తానని కూడా అనుకోలేదు కదా, సడన్గా వచ్చాను. నా అదృష్టం ఏంటంటే ఒక 10 మందికి వాటర్ పోసే ఒక అదృష్టం అయితే కలిగింది ఈరోజు నాకు స్వామివారి దయ వల్ల. అంటే అక్కడికి వెళ్ళాను ఫ్రెండ్స్, నేను టికెట్ కూడా తీసుకోలేదు. అక్కడికి వెళ్ళగానే కౌంటర్ ఎక్కడ అని చెప్పేసి అడిగితే అక్కడ అన్నారు వాటర్ పోస్తావా అని చెప్పేసి అని అడిగారు ఫ్రెండ్స్. అలా నేను ఇంకా స్వామివారి సేవ చేసుకోవాలంటే 10 మందికి ఫుడ్ ఎలాగో మన రేంజ్కి మనం పెట్టలేము, వాటర్ అయినా పోద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళాను ఫ్రెండ్స్. అలా ఒక రౌండ్ మొత్తం పోసాను. వాటర్ పోసి దాని తర్వాత అన్న వాళ్ళు కూర్చొని తినమన్నారు, తిన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి దక్షిణామూర్తి స్వామివారి దగ్గరికి అయితే వచ్చాను. స్వామివారిని చూస్తూ ఉంటే చాలా మనసుకు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఒకటి నేను షేర్ చేసుకోవాలి. యూట్యూబ్లో ఆ టైంలో చాగంటి కోటేశ్వరరావు గారు ఒక వీడియో చూశాను, దక్షిణామూర్తి స్వామివారి గురించి చెప్పించిన అండ్ స్వామివారి చూస్తూ ఉన్న తెలియని ఒక పాజిటివ్ రేస్ అనేవి వస్తాయి. అందుకనే చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలాసార్లు చెప్పారు, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో దక్షిణామూర్తి స్వామివారి ఒక పెద్ద ఫోటో ఉంటే చిన్నపిల్లలు ఏ టైంలో అయినా స్వామివారిని చూస్తూ పెరిగితే వాళ్ళు చాలా I mean చాలా గొప్ప వాళ్ళు అవుతారని చెప్పేసి చెప్పారు.